డి.హిరేహాల్ మండలం కేంద్రంలో మాజీ ఎంపీపీ పుష్పవతి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా సూపర్ 6 కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ పుష్పవతి మాట్లాడుతూ
టీడీపీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని తెలియజేశారు. మరియు ప్రతి గడప గడపకు వెళ్లి టీడీపీ ప్రకటించిన సూపర్ 6 మేనిఫెస్టో కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు నాగలిరాజు, శ్రీరాములు, గచ్చి మోహన్, షేట్రు విజ్జి, ఎన్ దేవా, గే గోపాల, బి ఎర్రస్వామి, గవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రచారానికి ప్రారంభోత్సవం చేస్తున్నాము. ఈరోజు మనము సూపర్ 6 పథకాలని జనాల్లో తెలియపరిచేస్తున్నాము. దాని మూలంగా ఆడవాళ్ళు మరియు పురుషులు ఇద్దరూ సైత అత్యంత ఖుషి మేరగా మనకి ఆహ్వానాలు తెలియచేస్తున్నారు. ఓటు ఎప్పుడు వేయాలా మేము అని ఎదురు చూస్తున్నారు. తర్వాత మన కాలూరు శ్రీనివాసులు అన్నగారిని అత్యంత ఆయన కోరిక మీదుగా 50,000 ఓటు మెజారిటీతో గెలిపించుకోవాలని జనాలంతా ఆశపడుతున్నారు. ఈ మేరకు మీ మద్దతు కలిపిన జనాలకి మనము వాళ్ళ హామీలను దయచేసి అందచేయాలని నేను కోరుతున్నాను.